వందనాలు. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రశ్నలకు జవాబు.
సొలొమోను గారికి ఎంతమంది భార్యలు?
వెయ్యి మంది భార్యలు.
బైబిల్లో జ్ఞానవంతుడు ఎవరు?
సొలొమోను.
ఇశ్రాయేలీలకు మొదటి రాజు ఎవరు?
సౌలు.
హన్నా గారి కుమారుడి పేరేమిటి?
సమూయేలు.
బైబిల్ గ్రంథంలో బలవంతుడు ఎవరు?
సంసోను.
ఆదాము ఎవరి కుమారుడు?
దేవుని కుమారుడు.
రిబ్కా సహోదరుడు ఎవరు?
లాబాను.
విశ్వాసులకు తండ్రి ఎవరు?
అబ్రహాము.
అబ్రహాము గారు బ్రతికిన దినాలు ఎన్ని?
నూట డెబ్బై ఐదు సంవత్సరములు.
ఈ లోకంలో మొట్టమొదటిగా తల్లి గర్భం నుంచి జన్మించిన వ్యక్తి ఎవరు?
కయీను.
నా వందనాలు. ఈరోజు నేను చెప్పబోయేది ప్రశ్నలకు జవాబులు.
యాకోబు కుమారుల పేర్లు ఏమిటి?
రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, దాను, యోసేపు, బెన్యామీను, నఫ్తాలి, గాదు, ఆషేరు.
యాకోబు కుమార్తె పేరేమిటి?
దీనా.
దావీదు గారి స్నేహితుడి పేరేమిటి?
యోనాతాను.
మోషే గారి మామ పేరేమిటి?
ఇత్రో.
యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికిన దినాలెన్ని?
ముప్పై మూడున్నర సంవత్సరములు.
బైబిల్ గ్రంథంలో ఎవరి రక్తం కుక్కలు నాకాయి?
యెజెబెలు.
యోసేపు భార్య పేరేమిటి?
అసెనాతు.
యోసేపు కుమారులు ఎంతమంది?
మనష్షే, ఎఫ్రాయిము.
యోసేపు మీద కన్ను వేసింది ఎవరు?
పోతీఫర్ భార్య.
యోసేపు బ్రతికిన దినాలు ఎన్ని?
నూట పది సంవత్సరములు.
యాకోబు ఐగుప్తులోనికి వచ్చినప్పుడు వారి కుటుంబం ఎంతమంది?
డెబ్బై మంది.